All of you, praise the Lord. ప్రభువుని రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజున మీ అందరికీ తెలుసు, మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యావత్ భారతదేశం అంతటా కూడా మరి ఒక భయంకరమైనటువంటి న్యూస్తో క్రైస్తవ లోకమంతా చాలా విచారపడుతున్నటువంటి సందర్భము. మరి దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు యొక్క మరణం, మరి మరణమైతే క్రైస్తవ ప్రపంచ ప్రజానీకం అసలు కంట్రోల్ చేసుకోలేకపోతుంది, ఊహించలేకపోతుంది. భయంకరంగా హత్య చేశారన్న ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ ఫొటోస్లో ఆ యొక్క చిహ్నాలు, గుర్తులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హత్యగా చూపించబడుతుంది. ఆయన ఎవరికీ హాని చేయలేదు, ఆయన ఎవరికి గాయపరచలేదు. పది మందికి సహాయం చేసే వ్యక్తి, పది మందిని ఆదరించే వ్యక్తి. క్రైస్తవం ఎప్పుడూ కూడా ఎవరిని హాని చేయమని చెప్పలేదు, ప్రేమించమని చెప్పింది. ఈ రోజున క్రైస్తవ్యంలో అనేక మంది రౌడీలు, వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు మారి దేవుని సేవ చేస్తున్నారు. ఎందుకంటే యేసు ఆ రకమైన ప్రేమ నేర్పాడు. అటువంటి మంచి మార్గాన్ని బోధిస్తున్న ఒక దైవజనుని కిరాతకంగా హత్య చేసి చంపారనే విషయం తెలుసుకున్న ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇది ఏమాత్రం కూడా తగదు. అయితే ఒకటి వాస్తవము, ఒకరిని చంపితే ఆ క్రైస్తవ్యము లేకపోతే ఆ క్రైస్తవ యొక్క పెద్దలు, నాయకులు మరి రారు, పుట్టరు అనుకోవడం చాలా హాస్యాస్పదం. ఒకరిని చంపితే మరొక వేలాది మందిని ప్రభు లేకపోతున్నాడు అనే విషయాన్ని దేవుడు మాకు తెలియజేస్తున్నాడు. తప్పనిసరిగా కుటుంబాని కోసం ప్రార్థన చేద్దాం. నేనైతే హోలీ ఫైర్ మినిస్ట్రీ తరపున మరి పాస్టర్ రాజ్పాల్ చాలా బాధపడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును.